తూర్పు కాపులకు రాజకీయ ప్రాధాన్యం కల్పించాలని, తూర్పు కాపు ఓటర్లు అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు తూర్పు కాపులకి కేటాయించాలని తూర్పు కాపు సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ డిమాండ్ చేశారు. తూర్పు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మయూరి కూడలి వద్ద చేపట్టిన ఆత్మగౌరవ దీక్ష కార్యక్రమంలో చంద్రమోహన్ మాట్లాడారు. తూర్పు కాపులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని, 7% ఉన్న రిజర్వేషన్ను 12%కి మించి పెంచి రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేశారు. ఇప్పటివరకు పదవులు అనుభవించిన తూర్పుకాపు సామాజిక వర్గంకు చెందిన నేతలు ఎవరూ తూర్పు కాపులకు న్యాయం చేయలేదని విమర్శించారు. తూర్పు కాపుల న్యాయపరమైన అంశాలపై ఏ రాజకీయ పార్టీ అమలు చేస్తుందో ఆ పార్టీకే పూర్తి మద్దతు అందిస్తామన్నారు. రానున్న ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు తూర్పుకాపు సామాజిక వర్గ ఓటర్లను దృష్టిలో ఉంచుకొని రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని, లేని పక్షంలో మరిన్ని ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ ఆత్మగౌరవ దీక్షకు జనసేన పార్టీ పిఏసీ సభ్యురాలు పడాల అరుణ, వైకాపా నాయకులు పిల్లా విజయకుమార్తో పాటు పలు రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తూర్పుకాపు సంక్షేమ సంఘం విజయనగరం నియోజకవర్గ అధ్యక్షుడు బెల్లాన సంతోష్ కుమార్ నాయుడు, సంఘ నాయకులు రాజారావు, మురళి, బెల్లాన శివశంకర్, ఇతర తూర్పుకాపు నాయకులు పాల్గొన్నారు.
2023లో మా జాతికి పిలుపునిచ్చి ఏదైతే మంగళగిరి హెడ్ క్వార్టర్లో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మేము మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్ని సమస్యలు కూడా పరిష్కార మార్గం ఒక అధ్యయన కమిటీ వేసి సాధ్యాసాధ్యాల మీద వెంటనే పరిష్కారం తీసే బాధ్యత నేను తీసుకుంటానని భరోసాను కల్పించి అప్పటి నుంచి నేటి వరకు కూడా వారు ఇచ్చినటువంటి ఏదైతే ఆయన పార్టీలో కూడా ప్రథమ స్థానాన్ని కల్పిస్తూ ఉన్నారు. వారి పార్టీలో ఏదైతే జనసేన పార్టీలో కూడా మా వ్యక్తులందరికీ కూడా ఆయా నియోజకవర్గాల్లో కానీ జిల్లా పదవులు కానీ రాష్ట్ర పదవుల్లో కూడా సముచిత స్థానం కల్పిస్తూ ఉన్నారు. అలాగే ఉన్నటువంటి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ అయినా చిత్తశుద్ధితో మా సమస్యలు పరిష్కారం చేయాలా, లేని పక్షంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత సరిచూస్తారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఉద్యమం తీవ్రతరం దాల్చుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు 50 to 60 లక్షల మంది ఉన్నాం మేము. కానీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మేము వెనకబడిపోతున్నాం. అంటే మేము వెనకబడి చేస్తున్నారు. మాకేంటంటే ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా విషయం చెప్తా. శ్రీకాకుళం జిల్లా ఎంపీ కాన్స్టిట్యున్సీలో 7 నియోజకవర్గాల్లో అత్యధికంగా ఉన్నాం. కానీ మాకు ఎంపీ సీట్ ఎవరు ఏ పార్టీ కూడా ఒక్క ఒక్క ఎమ్మెల్యేతో సరిపెడుతున్నారు. మేము చాలా మొన్ననే మేము స్టేట్మెంట్ ఇచ్చాం, మా తూర్పు కాపుకి న్యాయం చేయండి అని అన్ని పార్టీ వాళ్ళు చెప్తున్నాం. నేను అసలు బీజేపీ రాష్ట్ర కన్వీనర్. నేను బీజేపీలో పార్టీ, ఇక్కడ పార్టీ సంబంధం లేకుండా అన్ని పార్టీ ఇక్కడ అటెండ్ అయ్యాము. జాతి కోసం, జాతి ఔన్నత్యం కోసం, జాతి మనుగడ కోసం, జాతి అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నాం. అందుకోసం దయచేసి మా సోదరుడు, మా రాష్ట్ర జిల్లా జాతీయ అధ్యక్షుడు చెప్పినట్టు మాకు అన్ని పార్టీ వాళ్ళు సముచిత స్థానం ఇవ్వాలని మేము కోరుకుంటూ, లేకపోతే సరైనటువంటి గుణపాఠం కూడా మేము చెప్తాం. ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా మేము హెచ్చరిస్తూ.